పహల్గామ్ దాడి కేవలం పాకిస్తాన్ నడ్డి విరచడమే కాదు, ఉగ్రవాదుల యొక్క స్థావరాలను కూల్చడమే కాదు, సింధు జలాలు ఆగడమే కాదు, మనం గగనతలాన్ని మూసివేయడం వల్ల ఆ గగనతలాన్ని మూసివేస్తే చుట్టూ తిరగడం కోసమని ఇప్పుడు పాకిస్తాన్ విమానయాన అథారిటీకి కూడా 600 బిలియన్లు పాకిస్తాన్ రూపాయల నష్టం వచ్చింది. అంటే మన రూపాయల్లో చూసుకున్నట్లయితే ఇంచుమించు 200 కోట్ల రూపాయలు నష్టం వచ్చింది. ఒక్క ఏప్రిల్ 24వ తారీఖు నుంచి జూన్ 24వ తారీఖుకే వాళ్ళకి 126 కోట్ల రూపాయలు, అంటే 4 బిలియన్ రూపాయలు అక్కడ పాకిస్తాన్ రూపాయలు అయితే నష్టం వచ్చింది. ఇప్పుడు జూలైది అలాగే ఆగస్టుది ఇంకా రావాలి. ఇవి కూడా చూస్తే మొత్తం 6 బిలియన్లు అంటే 600 పాకిస్తాన్ రూపాయల కంటే ఎక్కువ నష్టం వచ్చినట్లుగా అంతర్జాతీయ మీడియా అయితే ఉటంకిస్తూ ఈ విషయాలు చెప్పి రక్షణ శాఖ తన అసెంబ్లీలో ఇవన్నీ సమర్పించింది, ఈ ఎంత నష్టం వచ్చిందని. అంటే ఇప్పుడు మనం మామూలుగా ఆపరేషన్ సింధూర్తో ఎంతో నష్టం వాటిల్లింది పాకిస్తాన్కి, సింధు జలాలు ఆగిపోయాయి. ఇప్పుడేమొచ్చేసి రక్షణ వ్యవస్థ చాలా వరకు తీవ్రమైనటువంటి నష్టాల్లోకి వెళ్ళిపోయింది. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు పాకిస్తాన్ ఎయిర్పోర్ట్ అథారిటీ కూడా ఇంత నష్టం చూడడం వల్ల పాకిస్తాన్కి ఇది భారీ దెబ్బే.